సార్ ఒక చార్ట్ ఇస్తాను సార్.
ఇవ్వండి.
Twenty seventh March ninety two ten A M Warangal.
Super. ఎవరు చేశారు ఇది? టెన్ ఏఎం ఇప్పుడు చెప్పింది అదే రెండు నిమిషాల క్రితం. ఓకే, వరంగల్. ఏం కావాలి? ఏం ఏం చూస్తున్నారు దీంట్లో మీరు?
She she got divorce sir.
Telugu తెలుగులో చెప్పండి.
విడాకులు అయిపోయినాయి సార్. మీరు విడాకులు అయిపోయిన చార్ట్ అడిగారు కదా, అందుకని ఇచ్చాను.
ఓకే, చెక్ చేశారా? వచ్చాయి ఏమైనా
మీ క్లాసెస్ నేను ఎక్కువ వినలేదు సార్,
లేదా?
కొత్తగా వచ్చాను యాక్చువల్గా.
ఓకే, ఏం చూస్తాం ఫస్ట్?
లగ్న Lord seventh lord.
లగ్నం చూడండి.
Okay, లగ్నాధిపతి రోహిణి, లగ్నం రోహిణిలో ఉంది. లగ్నాధిపతి శుక్రుడు శనింట్లో ఉన్నాడు, శని శ్రవణంలో ఉన్నాడు. ఓకే,
అవును సార్.
సో రోహిణి శ్రవణం. ఓకే, సో రోహిణి ఇంట్లో పెద్దమ్మాయా?
ఈ అమ్మాయి ఒకతే కూతురు.
ఓకే, సో రోహిణి ప్ర- Prajapati Rohini. Okay, so పెద్దవా పెద్దవాళ్లతో మాట వినకపోవడము లేదా మాట వినకపోవడం, అవతలి వారు మాట వినకపోవడం వల్ల ఇబ్బంది రావడం, రెండిట్లో ఒకటి. సప్తమాధిపతిని చూడండి.
ఉమ్.
ఓకే, లేదా మామగారు లేకపోవడం, లేదా తండ్రి లేకపోవడం పెళ్లి టైంకి.
సప్తపది
మామగారు, ఓకే, మామగారు అవతల వైపు వారు
ఉన్నాడు సార్, ఉన్నాడు, తండ్రి ఉన్నాడు. ఉన్నారు సార్, ఆయన కూడా ఉన్నాడు.
జనరల్గా అలా ఉండి చేసేటప్పుడు ఇబ్బంది వస్తుంది. ఎవరో ఒకళ్ళు లేకుండా చూసి చేయాలి, రోహిణి కాబట్టి. ఓకే,
ఉహు.
రోహిణి లెసన్ వినండి, నాది టూ అవర్ వీడియో ఉంటుంది, ఎందుకు చెప్తున్నానో తెలుస్తుంది. శివుడికి అతని మామగారు అయిన దక్ష ప్రజాపతికి ఇబ్బంది వచ్చింది. ఓకే,
ఆ, ఓకే.
సో అయితే మామగారు లేకుండా చూసుకోవాలి, అప్పుడు వివాహం నిలబడడానికి అవకాశం ఉంది.
ఉహు.
శుక్ర కుజ. ఓకే, సప్తమాధిపతి లగ్నాధిపతి కలిసి ఉన్నారు. మళ్ళా డిస్పోజిషన్ మళ్ళీ శ్రవణానికి వచ్చింది. ఓకే, సో ఇన్సల్ట్. ఓకే, శ్రవణము ఇన్సల్ట్. సో నన్ను ఎవరైనా ఇన్సల్ట్ చేస్తే నేను అక్కడ ఉండను. మ్యారేజ్లో ఇన్సల్ట్ ఉండే అవకాశం ఉంది. నన్ను నాకు ఇన్సల్ట్ జరిగింది ఉందా ఇలాంటిది ఏమైనాను?
అంటే ఆ అబ్బాయి కొట్టేవాడండి అమను అనుమానంతో, అందుకని ఈ అమ్మాయి బయటకు వచ్చేసింది.
Okay, so ultimately insult. Dhanishta. Okay,
Sir ఇక్కడ సాటర్న్ ఎందుకు తీసుకున్నారు sir? Seventh lord is Mars and లగ్న lord is Venus.
Mars dis Mars Saturn Saturn Mars disposite. Seventh lord అసలు తీసుకోను నేను. సెవెంత్ లార్డ్ ఏ రాశిలో ఉన్నాడో చూసి ఆ రాశి యొక్క అధిపతి ఏ నక్షత్రంలో ఉన్నాడో తీసుకుంటాను.
రాశి అధిపతి.
మూల కనెక్షన్ కూడా సెవెంత్ కు ఉంది కదా సార్?
ఏది మూల ఎక్కడుంది?
సో రాహు రాహు
అష్టమంలో ఉంది మూల.
Seventh lord Mars disposition Saturn and Rahu కదా సార్, అట్లా.
రాహుని తీసుకుంటున్నావా?
ఉమ్.
రాహు ఓకే, రాహుని తీసుకుంటే పూర్వాషాఢ కూడా కలుపు. ఒకటి మూన్, రెండు పూర్వాషాఢ. అలా తీసుకుంటే అబ్బాయికి బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్నాయి, అమ్మాయికి బ్యాడ్ హ్యాబిట్స్ ఇష్టం లేదు. ఓకే, చాలా కండిషన్స్ పెట్టాడు, నువ్వు ఇలా ఉండాలి అలా ఉండాలి, పక్కకు తిరగకు, ఎదురుగుండా చూడకు, పక్కకు చూడకు, ఆ కండిషన్స్ ఏవో ఉన్నాయి,
ఉమ్.
అవును.
దానివల్ల ఇబ్బంది వచ్చింది.
అవును సార్.
ఓకే, నవాంశ చూడండి. నవాంశలోని ఏం చూస్తారు? రాశితుల్య నవాంశ ఫస్ట్ చూడాలి. రాశితుల్య నవాంశలో ఇబ్బంది లేకపోతే ఇంకేం చూడక్కర్లేదు నిజానికి. ఎందుకు అంటే ఇక్కడ లగ్న సప్తమాధిపతులు కలిసిపోయి ఉన్నారు.
ఓకే.
Okay, first lord seventh lord కలిసిపోయి ఉన్నారు.
హ్మ్.
ఓకే, జనరల్గా ఇలా ప్రాబ్లం రాకూడదు, కానీ రాశితుల్యంలో ప్రాబ్లం ఉంటే వస్తుంది. రాశితుల్యం చూడండి, లేదా విడిగా శుక్రకుజుల్ని చూడండి, పరస్పరం ఎలా ఉన్నారు. ఇందాక ఆవిడ అదే చెప్పింది, టూ ట్వెల్వ్ అడిగారు కదా, టూ ట్వెల్వ్ సిక్స్ ఎయిట్లో ఉంది రిలేషన్. శుక్రుడి నుంచి లెక్క పెట్టండి, కుజుడు ఎనిమిదో ఇంట్లో ఉన్నాడు. కుజుడి నుంచి లెక్క పెట్టండి, శుక్రుడు ఆరో ఇంట్లో ఉన్నాడు.
హ్మ్.
సో ఇలా ఉంటే ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంది. దీని తర్వాత ఇప్పుడు నవాంశ చూడండి, కన్ఫర్మేషన్ వస్తుంది. నవాంశలో ఏం కనిపిస్తుంది? సప్తమాధిపతి ద్వితీయంలో ఉచ్చలో ఉన్నాడు. ఓకే, సప్తమాధిపతి ద్వితీయంలో ఉన్నాడంటే అర్థం ఏంటి? రెండో పెళ్లి అయ్యే అవకాశం ఉంది. సప్తమాధిపతి అష్టమాధిపతితో కలిసి ద్వితీయంలో ఉన్నాడు, మళ్ళీ రెండో పెళ్లి కావడానికి ఎక్కువ అవకాశం. ఓకే, లేదా ఉన్న పెళ్లి
సార్ అక్కడ సార్ ఇక్కడ నవాంశలో ఆహ్, ద్వితీయాధిపతి ఆహా! ద్వితీయాధి న ద- లగ్నంలో ఉన్నాడు.
ద్వితీయాధిపతి లగ్నంలో ఏమీ లేదమ్మా నవాంశలో.
అంటే నవాంశలో వీనస్ సెకండ్ హౌస్ లార్డ్ కదా సార్? లగ్నంలో ఉన్నాడు. అట్లా కాదా?
ఏంటో మీరు చెప్పింది నాకు అర్థమే కాలేదు అసలు. లగ్నం ఎక్కడొచ్చింది ఇందులోని? మీరు నార్త్ ఇండియన్ చార్ట్ చూస్తారా?
ఆ! లేదు సార్. ఇదే చూస్తున్నాను సార్. ఇందులో నేను మామూలు దీంట్లో చూస్తే లగ్నం వచ్చి నాకు ఆహ్, ఇదొచ్చి అంటే ఆహ్, అదేంటి నవాంశ లగ్నమా సార్?
అవునమ్మా,
నవాంశ లగ్నం మేషంలో వచ్చింది సార్.
మార్చ్ ఇరవై ఏడేనా?
అవును సార్. మార్చి ఇరవై ఏడే.
పదో పది గంటలకైనా ఉదయమేనా?
ఇరవై అవును సార్.
మీది ఇది తప్పుంది, అయనాంశ తప్పుంది. లాహిరి అయనాంశ పెట్టుకోండి, ట్రెడిషనల్ లాహిరి పెట్టుకోండి. ఓకే, మీ సెట్టింగ్స్లోకి వెళ్ళి అయనాంశ మార్చుకోండి.
ఓహో!
పుష్పపక్షం ఏదో పెట్టుకున్నట్టున్నారు, వెనక్కు ఉంది.
ఓకే సార్.
ఓకే, లగ్నాధిపతి ఓకే, రాశితుల్యం కూడా చూడండి.
ఆ! ఓకే సార్.
దానికి ముందు రాశితుల్యం చూస్తే కొంత క్లారిటీ ఉంటుంది. ఇంకా రాశితుల్యం చూస్తే
హుహు.
ఈ ఇలా ఇలా చూసుకోవాలి. లగ్నాధిపతి అష్టమంలో, లగ్నాధిపతి వ్యయంలో ఉంటాడు, సప్తమాధిపతి సప్తమంలో తృతీయాధిపతితో కలిసి ఉన్నాడు. ఓకే, సప్తమం తృతీయాధిపతి, సో అది కూడా తృతీయాధిపతి నీచిలో ఉన్నాడు. ఓకే, సో అమ్మాయిని టార్చర్ పెట్టడం, సెవెంత్ లార్డ్ సెవెంత్ హౌస్, అమ్మాయిని టార్చర్ పెట్టడం. ఓకే, ఇంతకు ముందు వృశ్చికం గురించి నేను చేసే లెక్చర్ ఉంటుంది చూడండి, టార్చర్, వృశ్చికం టార్చర్, అక్వేరియస్ లాస్. ఇవి ఎవరికైతే గుర్తులేవో వాళ్ళు మళ్ళీ ఆ క్లాసులు వినవలసి ఉంటుంది. మీకు ముందు విన్నావు గాలిలో వదిలేస్తే కుదరదు. ఓకే, సో ఈ అమ్మాయి టార్చర్ ఉండేదా?
ఉంది సార్. ఆ అబ్బాయి టార్చర్ పెట్టేవాడట.
Okay, so third house, so ఏవో అన్ని అంటకట్టేవాడేమో, అతన్ని చూస్తున్నావు ఇతన్ని చూస్తున్నావు ఏవో అనుమానాలు కూడా ఉన్నాయి.
ఆ, అవును. ఆ,
ఓకే, సో సెవెంత్ లార్డ్ మళ్ళీ నేను ఇప్పుడు నవాంశ డైరెక్ట్గా ఇప్పుడు నవాంశ చూస్తున్నా. సప్తమాధిపతి రెండో ఇంట్లో ఉన్నాడు, ఇది మంచిది కాదు. ఓకే, అష్టమాధిపతితో కలిసి ఉన్నాడు, ఇది మంచిది కాదు. సప్తమ అష్టమాధిపతులు కలిసి రెండో ఇంట్లో ఉన్నారు. ఇప్పుడు పెళ్ళి ఎప్పుడైందో తెలిసినా మీకు?
ఆహా. చెప్పలేను సార్, చాలా సంవత్సరాలు అయింది.
ఓకే సరే, ఓకే దశ చూడండి. దశ అష్టమంలో చంద్రుడు ఉన్నాడు, ఆధానతార నడిపించాలి. ఇవి ఎవరికైతే తెలియదో వింశోత్రి దశ వేరియేషన్స్ అని ఉంటాయి, అది ఆ వీడియో చూడవలసి ఉంటుంది, అది చూడండి, చూసాక తెలుస్తుంది. ఆధాంతార నడిపించండి, తెలుస్తుంది.
Now this girl is going for second marriage. ఇప్పుడు సెటిల్మెంట్ చేసుకుంటున్నారు.
ఒకసారి ఒక లగ్నాన్ని ముందుకి వెనక్కి కూడా వేసి చెక్ చేసుకోవడం ఇంపార్టెంట్. ఓకే, నవాంశలో ఒక ఐదు నిమిషాలు ముందుకి ఒక ఐదు నిమిషాలు వెనక్కి, ముందు లగ్నము తర్వాత లగ్నము రెండు కూడా చెక్ చేయండి. అప్పుడు మీకు ఇంకొంచెం బెటర్ క్లారిటీ వస్తుంది.
సార్ ఈ ఫైవ్ మినిట్స్ బేస్ ఎట్లా తీసుకున్నారు సార్ మీరు? ముందుకి
నవాంశలో పదిహేను నిమిషాలు కదా, ఒక లగ్నం ముందుకి ఒక లగ్నం తర్వాతకి, ఫైవ్ మినిట్స్ అని కాదు నా ఉద్దేశం.
ఓకే
నవాంశలో ఒక లగ్నం ముందుకి ఒక లగ్నం తర్వాతకి రెండు చెక్ చేయండి, అది నేను చెప్పేది.
ఓకే ఓకే అర్థమైంది.
ఓకే, సో పంచమ వ్యయాధిపతి దశ. పెళ్ళి ఎప్పుడైందో తెలిస్తే ఎలా తెలు ఎలా ఉంటుంది అంటే, ఏవైతే రెండో ఇంటి స్థానము నుంచి వస్తున్నాయో దశలు, అంటే ఇప్పుడు ఇందులో చూడండి, రెండో ఇంట్లో ఏమున్నాయి? శని, గురువు, రాహు. రెండో ఇంటి అధిపతి ఎవరు? చంద్రుడు. అష్టమంలో ఎవరున్నారు? కేతువు. ఎక్కువ గ్రహాలు ఎటున్నాయో చూడండి. యాక్సెస్ టూ టూ ఎయిట్ యాక్సెస్లో ఎక్కువ గ్రహాలు ఉన్నాయి, నాలుగు గ్రహాలు ఉన్నాయి. ఇంకెక్కడ యాక్సెస్లో అన్ని ఎక్కువ లేవు. ఈ టూ ఎయిట్ యాక్సెస్లో ఎక్కువ గ్రహాలు ఉన్నాయి అంటే ఇది ఆలోచించదగ్గది, ఇబ్బంది ఉన్నది అన్నది కనిపెట్టవలసి ఉంటుంది. దీనికి పరిహారం చేయవలసి ఉంటుంది. ఒకవేళ చేసి ఉంటే ఇలా జరిగి ఉండేది కాదు. ఓకే, ఇప్పుడు మనకి ఒకవేళ అంతర్దశ తెలిస్తే అది ఎలా ఉంటుందంటే, ఇగో ఇది అవ్వచ్చు, గురువు అవ్వచ్చు, శని అవ్వచ్చు, రాహు అంటే రాహు అవ్వచ్చు, కేతు అవ్వచ్చు. ఈ రెండు వేల పదకొండు నుంచి ఏ దశలో చేసినా అలాగే ఉంటుంది. ఓకే,
విడాకులు ఎప్పుడు వచ్చాయో తెలుసుకుంటే ఆ ప్రకారంగా వెనకాల వచ్చాము.
తెలియదు మరి ఎప్పుడు వచ్చాయో వారే చెప్పాలి. మ్యూట్లో ఉన్నారు.
ఓ ఫైవ్ సిక్స్ ఇయర్స్ అయి ఉండొచ్చు సార్.
చూడండి, ఎయిత్ హౌస్లో కేతు ఉంది, విడాకులు ఎండింగ్.
ఉమ్.
ఓకే, సో ఈ టైంలో వచ్చింది వీనస్లో కేతు.
ఉహు.
అచ్చా, ఇది నార్మల్ దశ కాదు, వేరియేషన్ దశ రన్ చేయాలి. వివాహం గురించి చూస్తున్నారు కాబట్టి ఆధాన తార తీసుకున్నాను. చంద్రుడు ఇక్కడ అష్టమంలో ఉన్నాడు కనుక. Okay, so end of divorce అఫీషియల్గా రావడానికి కేతు దశ అయి ఉండాలి. Okay, two thousand twenty July నుంచి two thousand twenty one August వరకు ఇది టైం. యూజువల్గా ఒక six months plus or minus time ఫ్రేమ్లో వస్తుంది. అలాగే కాలచక్రం కూడా చెక్ చేసుకోవచ్చును. ఓకే, ఇది డివోర్స్డ్ ఇది కాబట్టి సరే చెక్ చేయట్లేదు, నేను మీకు నేర్పించలేదు, ఇది నేను నేర్పించిన తర్వాత చూపిస్తాను. సరే, నెక్స్ట్ ఇంకేమైనా ఉందా మీకు క్వశ్చన్ దీని మీదమ్మా?
ఏం లేదు సార్.
ఏది ఇంపార్టెంట్ అన్ని అన్నిటికంట రాశితుల్య నవాంశలో ఫస్ట్ లార్డ్ సెవెంత్ లార్డ్ పరస్పరం ఎలా ఉన్నాయి? యాక్చువల్గా రాశితుల్య నవాంశ అనక్కర్లేదు, ఇంకా ఫస్ట్ లార్డ్ని లగ్నంగా చేసుకుని సెవెంత్ లార్డ్ ఎక్కడున్నాడు లెక్క పెట్టుకోవడం. షష్టాష్టకాల్లో ఉన్నారా పరస్పరము? ఫస్ట్ డి వన్లోని ఫస్ట్ లార్డ్ సెవెంత్ లార్డ్ షష్టాష్టకాల్లో ఉన్నారా, ద్విద్వాదశాల్లో ఉన్నారా, మూడు పదకొండులో ఉన్నారా, పరస్పర కేంద్రాల్లో ఉన్నారా, పరస్పర కోణాల్లో ఉన్నారా? పరస్పర కేంద్ర కోణాలు బాగున్నాయి, షష్టాష్టకాలు ద్విద్వాదశాలు బాగులేవు, తృతీయ లాభాలు యావరేజ్గా ఉన్నాయి.
పెళ్లిలో యావరేజ్గా ఉంటే చాలు, తృతీయ లాభం ఉన్నా కూడా పర్వాలేదు, ఏం పెద్దగా ప్రాబ్లం. ఆ తర్వాత నవాంశలోని యాక్సెస్ చూడండి, ఏ యాక్సెస్లో ఎక్కువ గ్రహాలు ఉన్నాయి ఆ దశలు వస్తున్నప్పుడు, ఎందుకంటే ఎక్కువ యాక్సెస్లో గ్రహాలు ఉన్నప్పుడు ఎలాగోలాగా ఆ దశలు వస్తాయి. ఒకవేళ నవాంశ లగ్నం తప్పు తీసుకున్నారేమో చూడండి. నవాంశ లగ్నం తప్పు తీసుకుంటే అప్పుడు ఏమవుతుంది, లగ్నంలో ఉండవలసిన గ్రహాలు రెండింట్లో రెండో ఇంట్లో ఉన్నాయేమో అనిపిస్తుంది. కనుక అలా కూడా కాదు. కాబట్టి లగ్నం కరెక్ట్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. దీనికి డి టెన్ కూడా వాడచ్చు. అమ్మాయి ఉద్యోగం చేస్తోంది అంటే ఒక రకంగా తీసుకుంటారు, ఉద్యోగం చేయట్లేదంటే ఇంకో రకంగా తీసుకుంటారు. నేను బేసిక్స్ నేర్పించాను.
జాబ్ చేస్తుందండి.
జాబ్ చేస్తోంది, టీమ్ లీడ్గా ఉండి ఉండాలి ఈ అమ్మాయి. ఏం చేస్తుంది ఈ అమ్మాయి?
Engineer sir.
Okay, బాగానే ఉంది ఉద్యోగం. బట్ లగ్న లార్డ్ ఒకటే చూశాను నేను, అంతే, ఇంకేం చేయలేదు. స్ట్రైట్గా లగ్న లార్డ్ చూసాను, నైన్త్ హౌస్లో ఉన్నది. సరే, నెక్స్ట్.
సార్ ఇక్కడ సెకండ్ హౌస్ కి సెవెంత్ హౌస్ కి కనెక్షన్ ఉంది, ఎయిత్ హౌస్ కి కనెక్షన్ ఉంది కదా సార్.
అవును,
ఇది డివర్స్ లో ల్యాండ్ అప్ అయింది, డెత్ లో ఎందుకు ల్యాండ్ అప్ అవ్వలేదు కదా సార్ మనకు సెట్.
ఎయిత్ ఎయిత్ కనెక్షన్ ఉండాలి. రెండోది డెత్ మీకు డి వన్లో కూడా కనిపించాలి. డి వన్లో sixth sorry fifth first lord seventh lord కలిసి ఉన్నారు. ఓకే, డిస్పోజిషన్ నైన్త్ హౌస్లో ఉంది. ఎక్కడ డెత్ ప్రస్తావన లేదు ఇక్కడ. ఇక్కడ ఓన్లీ ఈగో ఇష్యూ, లేకపోతే ఇన్సల్ట్ ఇష్యూ, ఓకే, లేకపోతే కండిషన్స్ ఇష్యూ, ఇవే చూసామా, ఎక్కడ డెత్ ఇష్యూస్ చూడలేదు.
ఓకే.
డెత్కి మోస్ట్ లైక్లీ ఎక్కువ సార్లు ఎయిత్ హౌస్ యాక్టివ్లో ఉంటుంది. ఎయిత్ వైపు నుంచి వస్తాయి రిజల్ట్స్.
సార్ ఇక్కడ రాశిలో ఆ, లగ్న లార్డ్ అండ్ సెవెంత్ లార్డ్ ఇది టెన్త్ హౌస్ లో కదా సార్ కలిసి ఉంది, నైన్త్ లో కాదు.
అవును, డిస్పోజిటర్ నైన్త్ హౌస్లో. డిస్పోజిషన్ ఎక్కువ వాడతాను నేను, చెప్తున్నాను కదా. డిస్పోజిటర్ అంటే వాళ్ళిద్దరూ ఏ రాశిలో అయితే కలిసి ఉన్నారో ఆ రాశి యొక్క అధిపతి శనిని తీసుకుంటున్నాను. శని నేను తొమ్మిదో ఇంట్లో ఉన్నాను. అర్థమైంది? మీరు మ్యూట్లో ఉన్నారు.
Yes sir.
ఇంకెవరికి క్వశ్చన్ ఉంటే త్వరగా అడగండి, ఎవరు మురిపించుకోవద్దు. మళ్ళీ తర్వాత అది అడుగుదాం అనుకున్నాను, ఇది అడుగుదాం అనుకున్నాను కాదు.
వీనస్ సిక్స్త్ లార్డ్ కూడా కదా, అందువలన కొంచెం ఇండికేషన్ వచ్చినట్టు అయింది అక్కడ డైవోర్స్.
అలా కాదు, వీనస్ని తీసుకున్నప్పుడు మార్స్ని తీసుకున్నప్పుడు ఆ సిక్స్త్ లార్డ్ని ఎయిత్ లార్డ్ని ఇగ్నోర్ చేయండి. తుల తుల కానీ, లేకపోతే వృషభం కానీ, మేషం కానీ, అలాగే వృశ్చికం కానీ, ఈ నాలుగు లగ్నాలు అయినప్పుడు షష్టమము అష్టమము ఆధిపత్యాలు వచ్చినప్పుడు విడిచిపెట్టండి, వాటిని చెడ్డగా చూడకండి.
సెవెంత్ లార్డ్ కనెక్షన్ ధనిష్టకు ఉంది కాబట్టి నెక్స్ట్ మ్యారేజ్ అనేది కొంచెం ప్రాబ్లం జరగకపోవడం ఉండొచ్చు అని.
ఖచ్చితంగా చెప్పలేంగా ధనిష్ట కొన్నంత మాత్రాన
టూ ఎయిట్ చెప్పలేము. Two eight connection, two eight దశ రాకపోతే జరగదని చెప్పొచ్చు.
వస్తాయిగా. ఇన్ని ద ఇన్ని ఇన్ని గ్రహాలు పెట్టుకున్నాం కదా సెకండ్ ఎయిత్ హౌస్లో,
వస్తాయి సార్. అంటే సన్ దశ వస్తుంది నెక్స్ట్, సన్ దశ.
మరి రాకుండా ఉంటాయి. సందశ వస్తుంది, లగ్న చతుర్థ తృతీయాధిపతి సందశ వస్తుంది. ఓకే, ఇక్కడ సన్ చూడు ఎలా ఉన్నాడో, ఉత్తరాభాద్రలో ఉన్నాడు. ఓకే, మెర్కరీతో కలిసి ఉత్తరాభాద్రలో ఉన్నాడు. సెటిల్ అవ్వడానికి ప్రయత్నం చేస్తుంది అమ్మాయి ఇప్పుడు ఉత్తరాభాద్ర. ఓకే, నేను దశ నేర్పిస్తాను ఎలా చూడాలో, దాంట్లో బేసిక్గా ఇది కూడా వాడచ్చు. ఎక్కడున్నాడో ఆ దశ నాథుడు ఏ నక్షత్రంలో ఉన్నాడో దాన్ని బట్టి కూడా ఒక బేసిక్ ప్రిడిక్షన్ ఇవ్వచ్చు. ఉత్తరాభాద్ర సెటిల్మెంట్ కోసం ప్రయత్నం చేయడం, జీవితంలో సెటిల్ అవ్వాలి, అది ప్రయత్నం.
ఓకే.
ఆ! ఇంకొక డౌట్ సార్. యాక్చువల్‌గా ఇప్పుడు గ్రహాలు ఎక్కువున్న అది కూడా చూస్తాం కదా మనం ఆ దశ వచ్చేటప్పుడు అని. సపోజ్ ఆ దశ అనేది దాటిపోయిందనుకోండి, లేకపోతే చిన్నప్పుడు రావటం కానీ, లేకపోతే పెద్దయిపోయిన తర్వాత రావటం కానీ జరిగినాయి అనుకోండి, ఒక మూడు గ్రహాలున్న దశలు. అలాంటప్పుడు ఇలాంటివి అవాయిడ్ చేయడానికి ఛాన్సెస్ ఉంటాయంటారా?
కాదమ్మా, ఇప్పుడు ఇందులో చూడండి మీకు ఏ దశ వచ్చింది, శుక్రుడు దశ వచ్చింది. శుక్రుడు ఏముంది, పంచమ వ్యయాధిపతి, లాభంలో ఉన్నాడు, ఏమీ ప్రాబ్లం లేదు.
ఆ!
కానీ ప్రాబ్లం ఎక్కడొచ్చింది, అంతర్దశ వల్ల వచ్చింది.
ఓహ్! అంతర్దశలు కూడా. Okay.
అంతర్దశలో వచ్చినా చాలు, ఎందుకంటే ఎక్కువ ప్లానెట్స్ టూ ఎయిట్ యాక్సిస్లో ఉన్నాయి కాబట్టి.
Okay. Hmm. Okay. Got it sir. Okay.
ఇంకోటి మర్చిపోతున్నారు ఏంటో అంటే, మీరు నవాంశ లగ్నాన్ని చూడడానికి ముందే మీకు ఫేర్ అండర్స్టాండింగ్ ఉంది. ఇప్పుడు ఈ అమ్మాయి చెప్పింది చూడు, ఈ అమ్మాయి ఏం చెప్పింది, కుజుడు సప్తమాధిపతి ధనిష్ఠలో ఉన్నాడు. ఓకే, అలాగే శుక్రుడు పూర్వభాద్రలో ఉన్నాడు. సో ధనిష్ఠలో ఉన్నాడు, అంత ఈజీ కాదు పెళ్లి నిలబడటం. సెవెంత్ లార్డ్ ధనిష్ట కనెక్షన్ రావడం అంత ఈజీ కాదు నిలబడటం. ఓకే, రోహిణి ఫస్ట్ లార్డ్ లగ్నం రోహిణి. ఓకే, దీనివల్ల ఏమి పెద్దగా ఇబ్బందులు లేకపోవచ్చు, కానీ ఈగో ఇష్యూస్, పెద్దవాళ్ళని గౌరవించలేకపోవడం, భార్య అయితే భార్య భర్తని గౌరవించే పొజిషన్లో లేకపోవడం, కారణం ఏదైనా కావచ్చు. అతను చెడ్డవాడు కాబట్టి గౌరవించట్లేదు అనే ఉద్దేశంలో ఇవిడు ఉంది. నాకు గౌరవం ఇవ్వవా అయిపోయని అతను ఉన్నాడు. ఓకే, ఎందుకంటే ఒకవైపు నుంచి ఆలోచించి ఫలితం చెప్పడం కుదరదు. న్యూట్రల్గా ఉండండి సాధ్యమైనంత వరకు. ఏదో అవతల వ్యక్తి మంచివాడు కాదు, ఈ అమ్మాయి మంచిది అనే అనే ధోరణిలో మనం చూడడానికి కుదరదు ఆస్ట్రాలజర్గా. సెంటర్ స్టేజ్ తీసుకొని అటు కాక ఇటు కాక, అంటే సమవర్తి అంటాం కదా, మధ్యస్థంగా ఉండి చూడవలసి ఉంటుంది.
ఆ!
నెక్స్ట్ అడగండి.
ఇంకొక ఇంకొక డౌట్ సార్ యాక్చువల్‌గా ఇప్పుడు మనకి రాశి చక్రంలో ఏమీ కనిపించలేదు డైవర్సు. అదేంటి నవాంశలో సిక్స్ ఎయిట్ కనెక్షన్ వచ్చింది. ఛాన్సెస్ ఉంటాయి కానీ కంపల్సరీగా జరుగుతుంది అని మనం చెప్పలేము కదా సార్?
ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి నవాంశలో కనుక అలా ఉంటే.
సిక్స్ ఎయిట్ కనెక్షన్ ఉంటే.
ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి. సిక్స్ ఎయిట్ అన్నిటికంటే డిఫికల్ట్ పొజిషన్,
ఓహ్! ఓకే.
అన్నిటికంటే ఎక్కువ డిఫికల్టీ సిక్స్ ఎయిట్లో ఉంది.
Okay sir. దాన్ని అవాయిడ్ చేయటం అనేది అసలు ఇంపాసిబుల్ టాస్క్ కదా సార్?
సార్ ఇక్కడ సిక్స్ ఎయిట్ ఎట్లా చెప్పారు సార్ ఇక్కడ నవాంశలో?
లగ్నాన్ని తీసుకోండి, లాస్ట్ క్లాసెస్ వినుంటారు మీరు, అందుకే క్వశ్చన్ అడుగుతున్నారు.
ఎస్ సార్.
లగ్నాధిపతి ఎవరు డి వన్లో?
ఇక్కడ శుక్రుడు, ఈ వన్లో శుక్రుడు, శుక్రుడు
వీనస్.
సప్తమాధిపతి ఎవరు?
మా
మార్స్.
ఓకే, శుక్ర కుజుల్ని నవాంశలో పరస్పరం ఎలా ఉన్నారో చూడండి.
ఓకే.
పరస్పరం ఇప్పుడు ఎలా ఉన్నారు? శుక్రుడి నుంచి లెక్క పెట్టండి, కుజుడికి ఎనిమిదో ఇంట్లో ఉన్నాడు కుజుడు.
యా సిక్స్ ఎయిట్ యాక్సెస్ అయింది సార్.
ఎయిట్ నుంచి కుజుడు నుంచి శుక్రుడు ఆరో ఇంట్లో ఉన్నాడు కాబట్టి ఎనిమిది ఆరు, కాబట్టి సిక్స్ ఎయిట్ access అంటారు దీన్ని.
అవును అవును. Okay okay okay
ఆరు ఎనిమిది షష్ట అష్టకములు అంటారు వీటిని.
ఓకే సార్.
మీరు అంటే జనరల్గా జనాలు ఏం చేస్తున్నారంటే ఓ వధూవర గుణమేళం చక్రం పెట్టుకొని ఆ ఇన్ని వచ్చేసే పాయింట్లు అనేసుకొని చేసేస్తున్నారు. ఆ తర్వాత ఇదేదో బయటపడుతుంది, ఎందుకు బయటపడుతుంది ఎవరికి తెలియట్లేదు. ఓకే,
Okay okay sir.
ఈ షష్టాష్టకాల అదేంటి కలయికగా అదే అదేంటి యాక్సెస్ అప్పుడు మనం అవాయిడ్ చేయడానికి ఛాన్సెస్ ఎలా ఉండొచ్చు సార్?
ఉన్నాయి, పరిహారాలు చేయవలసి ఉంటుంది. దీన్ని అవాయిడ్ చేయలేం కాబట్టి మేష వివాహము, వృష కుంభ వివాహము, వృక్ష వివాహము ఇలాంటివి చేస్తారు. సో ఇది ఖచ్చితంగా రెండో మ్యారేజ్ వైపు వెళ్తుంది కాబట్టి ముందే సెకండ్ మ్యారేజ్ టైప్లో చేయడం.
ఓహ్! ఓకే. ఓకే.
ఓహో.
అంటే ఇంకా ఒక పర్సన్ ఒక థింగ్‌ని ఒక పర్సన్‌గా అనుకుని పెళ్లి చేసేస్తే సరిపోతుందంటారా? రెండో వివాహం కింద కన్సిడర్ చేయొచ్చంటారా?
నేను డిబేట్లు చేయడానికి నేను రెడీగా లేను. ఓకే,
ఆహా! అలా కాదులెండి సార్. యాక్చువల్‌గా ముందే జాగ్రత్త పడటం బెటర్ కదా! కొన్ని కేసెస్‌లో అందుకోసమే.
కాబట్టి అది స్పెసిఫిక్గా కేస్కి బట్టి ఇవ్వాలి. ఇక్కడ ఇలాగా పది మంది వింటున్న దీంట్లో చేయడానికి ఎంతకంటే చెప్పడానికి ఏమీ లేదు.
Okay sir. Okay.
చాలా మందికి ఏంటవుతుంది అంటే ప్రాప్తము అని ఒకటి ఉంటుంది.
అంటే ఇది
కొన్ని ఎలా ఉంటాయి అంటే ప్రాప్తమే ఉండదు, ఎందుకంటే వాళ్ళు అప్రోచ్ అయ్యే ఆస్ట్రాలజర్ ఉండకపోవచ్చు, లేకపోతే అప్రోచ్ అయినా వాళ్ళు వాళ్ళు చెప్పకపోవచ్చు, చెప్పలేకపోవచ్చు, వాళ్ళకి స్ఫురించకపోవచ్చు, ఏదైనా జరగచ్చు.
ఉమ్.
అంటే నేనెందుకు అడుగుతున్నానంటే సార్ జరిగిపోయిన వాటిని మనం ఏం చేయలేము. జరగబోయే వాటిని ఎలా అయినా అవాయిడ్ చేయగలమా అనే దానికోసం అడిగాను సార్.
దానికే రెమెడీస్. అందుకే యాక్చువల్గా ప్రాబ్లం ఏమిటి వస్తుంది అంటే పబ్లిక్ డొమైన్లో రెమెడీస్ ఇలాంటివి పెట్టడము ఇదేదో మూఢ విశ్వాసాలను పెంపొందించడానికి పెడుతున్నారనే ధోరణిలో ఆ మొక్కొకటి కట్ చేసి పెట్టడానికి ప్రయత్నాలు చేస్తున్నారు జనాలు. అంటే మన దీని మీద దుష్ప్రభ ప్రచారం చేయడానికి. నేను కూడా అందులో ఒకటిగా వాళ్ళకు ఒక టూల్ లాగా ఉపయోగపడడం నాకు ఇష్టం లేదు. కాబట్టి వీటిని నేను వేరేగా లోపల మెంబర్షిప్ వీడియోగా డిస్ప్లే చేయడమా ఏంటి అన్నది ఇంకా ఆలోచిస్తున్నాను. పబ్లిక్ డొమైన్లో పెట్టే ఇష్టం నాకు లేదు రెమెడీస్.
ఓకే. Okay sir. అంటే ఒక్కొక్కసారి మనకెలా రాసుంటే కర్మని అనుభవించక తప్పదు.
అదే చెప్తున్నాను, అలాంటి వాటికి ఇప్పుడు ఇది ఉంది, దీన్ని తప్పించుకోవడానికి అవకాశం లేదు.
అలాంటి కానీ కొన్నిసార్లు. అదే.
ఇది అయిన తర్వాత ఇక బయటపడుతుంది. అది position.
Okay. Thank you sir.
Okay, ఇంకెవరున్నారా అడుగుమా.
Sir group లో ఒక మెసేజ్ ఉంది కదా సార్, ఒక డేట్ ఆఫ్ బర్త్ ఇచ్చారు, సెకండ్ మ్యారేజ్ కూడా డివోర్స్ సైడ్ వెళ్తుందని, అది చూద్దామని.
సార్ ఇప్పుడు ఈ అమ్మాయికి సెకండ్ మ్యారేజ్ ఎట్లా ఉంటుంది సార్?
శివకుమార్ గారి.
క్వశ్చన్స్ ఆన్సర్ చెప్పను, చెప్పాను కదా. కారణం ఏంటి అంటే నెగిటివ్ ప్రొడక్షన్ ఇవ్వాల్సి వస్తుంది ఒక్కోసారి. నాకు అబద్ధం చెప్పడం చేత కాదు, మళ్ళీ నేను చెప్పడం వల్ల ఇబ్బంది అయిందంటారు చాలామంది. అందుకు నేను చెప్పదలుచుకోలేదు. మీరు తెలుసుకోవాలి అనుకుంటున్నారు, విడిగా Consultation తీసుకోండి. అప్పుడు మీరు ఒక్కరే వినొచ్చు ఏం చేయొచ్చు.
మరి ఇలాంటి కేసెస్‌లో ఆస్ట్రాలజర్స్‌కి చాలా టఫ్ అవుతుంది కదా సార్. సపోజ్ ఇప్పుడు ఏదన్నా చెప్పాల్సొస్తుంది. వాళ్ళకి అవాయిడ్ చేయలేము. ఆహ్ ఆ!
అందుకే పబ్లిక్లో చెప్పకూడదు కదమ్మా. ఇది తీసుకెళ్ళి యూట్యూబ్లో పెడుతున్నానా
అంటే పబ్లిక్ ఆ! వన్ టు వన్ ఇంటరాక్షన్ ఉన్నప్పుడు.
ఇప్పుడు? కాదమ్మా, ఆ వ్యక్తి ఎవరికైతే ఇబ్బంది ఉందో తానే అడుగుతున్నారు అనుకో, తానికి చెప్పొచ్చుగా, నువ్వు ఇలా ఇలా చేయి, ఈ ఈ పద్ధతిలో చేయి అని చెప్పొచ్చుగా.
హ్మ్.
అమ్మాయికి ఒక్కరికి తెలిసేటట్టు ప్రపంచం మొత్తానికి వినబడేటట్టు ఎందుకు చెప్పాలి నేను?
ఓకే. ఓకే.
అది నా పాయింట్.
ఆ! అదే అర్థమైందిలెండి సార్. అసలు మామూలుగా ఇలా నెగెటివ్ కేసెస్‌ని హ్యాండిల్ చేయాల్సొచ్చిందనుకోండి, అప్పుడు చాలా ఇబ్బందయిపోతుంది గదా!
ఎందుకు ఎందుకు ఏమి ఇబ్బంది లేదు.
ఆస్ట్రాలజర్స్‌కి అందుకోసం.
ఇప్పుడు ఫస్ట్ టైం ఆపరేషన్ చేస్తున్న వాడికి డాక్టర్కి భయం ఉంటుంది.
ఎందుకు?
ఇప్పుడు మా శ్రీష్మ ఉంది, రోజు చేస్తుంది అనుకో, ఏ భయం ఉండదు. మనలాంటి వాళ్ళకంటే రోజు భయం, రక్తం చూస్తేను.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి భయం ఏ ఉండదు. వచ్చే జనాలు మీకు అస్ట్రాలజీ దేనికి వస్తారు?
ప్రాబ్లమ్ సొల్యూషన్ కోసమే వస్తారు.
దానికోసం వస్తారు. భయపడితే ఎలా? భయపడితే ఏం చెప్పడానికి ఉండదు.
Okay sir.